నమస్కారాలండి. కొన్ని కుటుంబాలలో వారి సంతానంగా మగవారనేవారు ఒక్కరు పుడతారు, ఇద్దరు పుడతారు, ముగ్గురు పుడతారు, నలుగురు పుడతారు, ఐదుగురు పుడతారు, అలాగే పది మంది వరకు కూడా పుట్టినరోజులు ఉన్నాయి. అలాగే ఆడవారు కూడా పుడతారులే. వారి విషయం పక్కన పెడితే మగవారి విషయానికి వస్తే ముగ్గురు కొడుకులైతే ఇక వారికి పెళ్ళయ్యాక ఒకే ఇల్లును మూడు మొత్తలుగా పెట్టుకొని వారి జీవితాలు వెళ్ళబుచ్చకూడదు అని అలనాటి మహనీయులు తెలిపారు. కారణం ఏమంటే తప్పు దోషము ఇంతే తప్ప పండితులు అనే వారికి తెలియదు. ఆ పండితులకి ఈ లోకానికి ఏం చెప్పాలో తెలియదు. కనుక పెద్దలని వృద్ధులని అడిగితేనేమో ఒకే ఇంటిలో మూడు మొత్తలు పెట్టుకొని ముగ్గురు కాపురాలు ఉండకూడదు, తప్పు దోషం అని పాపం వృద్ధులు చెప్తారు. ఇక అలాగే పండితులు అడిగినా కూడాను నూటికి తొంభై తొమ్మిది మంది తప్పు దోషం. ఇక మనం ఆ తప్పు దోషం కాడ ఆగాలి. ఆ తప్పేంటి దోషం ఏంటి అని అడిగితే అతిక తెలివా, వ్యతిరేకిస్తున్నావా, పెద్దలకు అడ్డంగా మాట్లాడుతున్నావా, ఇది ఇదే దాని యొక్క సమాధానం. ఇక తప్పు ఏంటో దోషం ఏంటో చెబుతా తెలుసుకోండి. కన్న తల్లిదండ్రులకి పెత్తనం అనేది తొలగిపోతుంది. ఇక వృద్ధులు ఏ మూలన ఉంటారు. అయితే ఆ ముగ్గురు కొడుకులు మూడు ద్వారాలు పెట్టుకొని మూడు కుటుంబాలుగా ఆ మూడింట్లోనూ కూడా భార్య భర్తలు పిల్లలు ఉంటారు. అయితే జీవన ప్రయాణంలో అన్నదమ్ములే కానీ తల్లిదండ్రులే కానీ బాబాయిలు చిన్నాయనలే కానీ ఏ చిన్న సమస్య రాకుండా ఎల్లకాలం ఉండడం అనేది అసంభవము. అయితే సమస్యకు సంసారాలకి సంబంధం ఏంటనొచ్చు, నిజమే. కానీ నలుగురు తోటి కోడళ్ళున్నా లేక ఇద్దరు తోటి కోడళ్ళున్నా అంటే నాలుగు మొత్తలున్నా రెండు మొత్తలున్నా ఏ ఇబ్బంది లేదు. ఎందుకు అంటే ముగ్గురు ఉంటే మాత్రం ఆ తోటి కోడలలో ఏదో తేడా వచ్చినప్పుడు ఇద్దరు ఒక పక్క అవుతారు, ఇక ఒక ఆమె ఒక పక్కే అవుతుంది. ఇలా జరగడం అనేది నూటికి నూరు శాతం నిజం. ఇక మగవారు కూడాను పెళ్ళాల మాట విని రెండు కుటుంబాలు ఒక పక్క అవుతాయి, ఒక కుటుంబమే ఒక పక్క అవుతుంది. ఇక ఆ రెండు కుటుంబాలు ఉన్నవారు పై చేయిగా ఉంటారు. ఇక తప్పుల్ని ఒప్పులుగా మెప్పిస్తారు. ఈ ఒక కుటుంబం వారు ఒప్పును కూడా తప్పుగా తల వంచుకోవాల్సి వస్తుంది. అదే రెండు కుటుంబాలైతే ఆప్యాయతగా ఉంటే పర్వాలేదు. ఇలా ఏదైనా భేదాలు వచ్చినా సరే సరి సమానంగానే కదా ఉండేది. అలాగే నాలుగు కుటుంబాలున్నా సరే ఒకవేళ భేదాలు వచ్చినా రాకపోయినా అటు ఇద్దరు అవుతారు, ఇటు ఇద్దరు అవుతారు. తప్పైనా ఒప్పైనా సమతులంలోనే ఉంటుంది కదా. ఈ విధంగా ముందు చూపుతో అలనాటి మహనీయులు. అందుకే మూడు కుటుంబాలు కనుక ఆ దోషం అనేది లౌకికంగా మూడు ద్వారాల మీద వేశారు తప్ప ఇలా విప్పి చెప్పలేదు, చెప్పకూడదు. మూడు ద్వారాల ముచ్చటి అర్థమైందనుకుంటాను. ఇక ఉంటాను.